హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ Bykumarnanabala. అందమైన చేతిరాత మనిషి తలరాతను మారుస్తుందంటారు కొంతమంది. అయితే ఇందులో నిజ నిజాలు ఎంత ఉందో ఎంతోమంది విద్యార్థుల చేతిరాతలను మార్చిన చేతి వ్రాత నిపుణులు సయ్యద్ జాఫర్ గారిని స్వయంగా కలిసి తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులకు శ్రేయోభిలాషులకు షేర్ చేయండి. అదేవిధంగా మీ అమూల్యమైన సలహాలను సూచనలు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సయ్యద్ జాఫర్ సాదాసీదా మనిషి, అతి సాధారణ జీవనశైలి. అతని జీవితాన్ని ఒక్కసారి పరికించి చూస్తే హై స్కూల్ దాటని చదువు అయితేనేం తన అందమైన చేతివ్రాతమాలని చదువుల తల్లి సరస్వతీదేవికి సంతోషంగా సమర్పిస్తాడు ఈ అక్షరశిల్పి. ఏ గురువు దగ్గర ఎక్కువగా శిష్యరికం చేయలేదు, కానీ అందమైన చేతివ్రాతను నేర్పిస్తూ లక్షలాది మందికి గురువుగా మారాడు ఈ చేతివ్రాత నిపుణుడు. ఇతని ప్రతిభను గుర్తించి ఏ ప్రభుత్వము ఉద్యోగం ఇవ్వకపోయినా ప్రభుత్వ పాఠశాలలను మాత్రమే వెతుక్కుంటూ మరీ వెళ్ళి అక్కడి విద్యార్థులకు అందమైన దస్తూరిని ఆనందంగా నేర్పించి వస్తాడు ఈ అక్షరశ్రీ. ఏ విశ్వవిద్యాలయమెట్టు ఎక్కని ఇతను పలు విశ్వవిద్యాలయ విద్యార్థుల వందలాది పరిశోధనాత్మక వ్యాసాలను తన చేతివ్రాతతో సొబగులు అద్దాడు. బడిలో పాఠాలు చదివింది కొన్నే అయినా జీవిత పాఠాన్ని చదివే క్రమంలో బహుభాషా కోవిదుడయ్యాడు. దేశం నాకేమిచ్చింది అనే కంటే ఈ సమాజానికి నేనేమిచ్చాను అని ఆలోచిస్తూ 7 పదుల వయస్సులోనూ తనకున్న ప్రతిభ 10 మందికి పంచుతూ పునీతుడవుతున్నాడు ఈ పుణ్యపురుషుడు. మానవత్వానికి మించిన మతం లేదంటూ తను పుట్టింది ముస్లిం కుటుంబంలో అయినా తన కుమారుడికి లెనిన్ అని, తన కుమార్తెకు క్రాంతి అని పేర్లు పెట్టి మత సామరస్యానికి ప్రతీకగా నిలిచాడు ఈ మహనీయుడు. ఉండటానికి సొంత ఇల్లు లేకపోయినా, జీవించటానికి సరిపడా సొమ్ములు లేకపోయినా తన విద్యార్థులు అందమైన చేతివ్రాతను నేర్పిస్తున్నామని ఆనందపడే సమయంలో వారి కళ్ళలో కనపడే 1000 క్యాండిళ్ల బల్బు లాంటి వెలుగే తనకు ముందుకు నడిపిస్తుందని నమ్ముతాడు ఈ మనీషి. సయ్యద్ జాఫర్ గారి జీవితం క్లుప్తంగా అన్నమయ్య జిల్లా తరిగొండలో జననం, అక్కడే 7వ తరగతి వరకు విద్యాభ్యాసం. చేతివ్రాత బాగాలేదని టీచర్ తిట్టినందుకు స్కూల్కు వెళ్ళడం మానేసి మంచి చేతివ్రాత కోసం పట్టుదలగా ప్రయత్నించిన ఇతను తన తండ్రి ఆదేశం మేరకు తిరుపతి చేరుకొని అక్కడ ఒక కిరాణా షాపులో గుమాస్తాగా చేరటం, ఆ కిరాణా దుకాణానికి వచ్చే పాత పత్రికలు, వారపత్రికలు, మాసపత్రికలు క్రమం తప్పకుండా మొదటి పేజీ నుండి చివరి పేజీ వరకు చదువుతూ నచ్చిన వాటిని సేకరిస్తూ తన చేతి వ్రాతను క్రమంగా మెరుగుపరుచుకుంటూ సాహిత్యాభిలాషిగా మారడమే కాకుండా చేతివ్రాత నిపుణుడిగా కూడా మారడం విశేషం. అందుకే తను పనిచేసిన ఇప్పటికీ తిరుపతిలో టౌన్ క్లబ్ వద్ద ఉన్న రాజా కిరాణా స్టోర్స్ని తన యూనివర్సిటీగా చెప్పుకుంటారు సయ్యద్ జాఫర్. ఈయన గురించి తెలుసుకున్న అక్కడ ఎస్వి యూనివర్సిటీ పరిశోధనా విద్యార్థులు తమ పరిశోధనాత్మక వ్యాసాలను ఈయన చేత వ్రాయించుకోవటం మొదలుపెట్టారు. ఈ క్రమంలో ఈయన చేతికి ఒక పరిశోధనాత్మక వ్యాసాన్ని ఇస్తే దానిని ఎక్కడ ఎడిట్ చేయాలో, ఎక్కడ ఉదాహరణల్ని చొప్పించాలో, ఎక్కడెక్కడ రెఫరెన్సుల్ని ఇవ్వాలో, ఎలా ప్రజెంట్ చేయాలో ఈయనకు తెలిసినంత ఏ గైడ్కు కూడా తెలియదంటే అతిశయోక్తి కాదు. చివరికి కొందరు గైడ్లు సైతం తమకు సందేహాలు ఉంటే ఈయన వద్ద నివృత్తి చేసుకునేంత ఎదిగారు సయ్యద్ జాఫర్. ఆ తరువాత కుటుంబ బాధ్యతలను నిర్వర్తించడానికి ఒక పరిశ్రమలో ఉద్యోగిగా చేరారు. విధి నిర్వహణలో ఉండగా సహ ఉద్యోగి చేసిన చిన్న పొరపాటు వలన ఈయన కుడి చేతి వేళ్ల చివరలను పోగొట్టుకోవాల్సి వచ్చింది. ఉద్యోగమూ పోయింది. అది చాలా పెద్ద ఎదురుదెబ్బ. అయినా మొక్కవోని ఆత్మవిశ్వాసంతో అలాంటి పరిస్థితులను ధైర్యంగా ఎదుర్కొని తన చేతి వ్రాతని అతి తక్కువ సమయంలో మునుపటిలా మార్చుకోగలిగారు. ప్రస్తుతం ఈయన అన్నమయ్య జిల్లా madanapalli లో శేష జీవితం గడుపుతూ పరిసర ప్రాంతాల ప్రభుత్వ పాఠశాలల్లోని పిల్లలకు తెలుగు, హిందీ, ఇంగ్లీష్ భాషల చేతివ్రాతలో శిక్షణ ఇస్తూ కాలం వెల్లిబుచ్చుతున్నారు. మరిన్ని విషయాలను ఈయననే అడిగి తెలుసుకుందాం. మీ పేరు, మీ గురించి ఒక రెండు మాటలు మా ఛానల్ వాళ్ళకి తెలియజేయండి సార్.
నా పేరు సయ్యద్ జాఫర్.
ఓకే.
నేను 7వ తరగతి వరకే చదువుకున్నాను.
ఓకే.
వాయల్పాడు దగ్గర ఉన్న తరిగొండలో చదువుకున్నాను.
అవును సార్. Okay sir.
నాకు సరైన చేతిరాత రాకపోవడం వల్ల
అవును సార్.
ఇంకా చదువు ప్రయోజనం లేదనేసి కష్టమని నాకు అర్థమయ్యి నేను చదువు మానేశాను.
అవును సార్. అవును సార్. ఓకే.
మా నాన్న కూడా ఉపాధ్యాయుడే, చెప్పాడు, హెచ్చరించాడు. అయినా నేను నా వల్ల కాదని చెప్పేశాను.
అవును సార్.
అందుకనేసి పెరిగిన తర్వాత వేరే ఏ పని చేస్తూ ఉన్నా కూడా చేతిరాత మీద దృష్టి పెట్టాను.
Okay sir.
నేర్పించాలని కాదు, నేర్చుకోవాలని.
అవును సార్. ఓకే.
నేర్చుకున్న తర్వాత ఇంకా నేర్పించడం మొదలుపెట్టాను.
Okay okay sir. ఇంత మంచి handwriting చిన్నప్పటి స్వతహాగా వచ్చిందా, లేకపోతే ఏమన్నా కాపీ రైటింగ్ లాంటివి ఏమన్నా ప్రాక్టీస్ చేశారు సార్?
కాపీ రైటింగ్ ఒకటి ఉందనే విషయం కూడా నాకు తెలియదు.
ఓకే.
నేను చేతిరాత బాగాలేక స్కూల్ మానేశాను కాబట్టి నేర్చుకోవాలని పట్టుదల వచ్చింది.
అవును సార్. ఓకే.
నేర్చుకున్న తర్వాత వేరే వాళ్ళకి నేర్పించాలని అనిపించింది.
Okay okay.
కాబట్టి అప్పటి నుంచి మొదలుపెట్టాను. 35 ఏళ్ళకు పైగా ఇప్పుడు అప్పటి నుంచి నిరంతరాయంగా నేర్పిస్తూనే ఉన్నాను.
నేర్పిస్తున్నారు. అంటే ఒక స్టూడెంట్కు 20 రూపాయల లెక్కన మీరు నేర్పిస్తున్నారు. ఇది వాళ్లకు handwriting నేర్పించాలనే దీంతో సర్వీస్ చేయడం ఇదిగా నేర్పిస్తున్నారా, లేకపోతే జీవనోపాధిగా నేర్పిస్తున్నారా?
జీవనోపాధి, ఆత్మసంతృప్తి రెండూ ఉంటాయి.
అవును సార్. Okay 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 okay.
ఎందుకంటే తృప్తి లేని విద్యను సరిగా నిర్వర్తించలేము.
అవును సార్. అవును సార్.
రెండూ కలిసి వస్తున్నాయి కాబట్టి దీంట్లో కొనసాగుతున్నాను.
కొనసాగుతున్నారు. మీరు ఏ ఏ ఊర్లకు సుమారుగా మన సరౌండింగ్స్ ఏ ఏ ఊర్లకు వెళ్ళి విద్యార్థులకు నేర్పించారు సార్?
నేను ఇప్పటిదాకా 1000 స్కూళ్ళు పైగా నేర్పించాను.
ఓకే
ఎక్కువగా రాయచోటి పోతుంటాను.
ఓకే
రాయచోటి చుట్టుపక్కల 20 ఊళ్ళల్లో నేర్పించాను.
ఓకే.
ఇక్కడ లోకల్గా పుంగనూరు Girls high school, తర్వాత ఇక్కడ లోకల్గా కందూరు,
అవును sir. ఓకే,
చాలా ఊర్లు నేర్పించాను.
నేర్పిస్తారు సార్. ఏ వయసులో ఉన్నప్పుడు పిల్లలు handwriting బాగా నేర్చుకోగలరు సార్?
5వ తరగతి దాటిన తర్వాత
అవును సార్.
నేర్చుకోవాలనే శ్రద్ధ పుడుతుంది.
అవును సార్.
వాళ్ళకి ఒకవేళ శ్రద్ధ లేకపోయినా పెద్దలు ప్రోద్బలంతో నేర్చుకుంటారు.
అవును సార్.
నా దగ్గర వచ్చి కూర్చున్న తర్వాత వాళ్ళకు శ్రద్ధ లేకపోయినా కూడా శ్రద్ధ పుట్టేటట్టు నేను ప్రయత్నిస్తాను.
ప్రయత్నిస్తారు.
తర్వాత వయసు పరిమితి లేకుండా 60-70 ఏళ్ళ వాళ్ళకు కూడా నేర్పించాను.
అవును. Okay okay okay.
ఆ 5వ తరగతి నుంచి నేర్పిస్తుంటాను. తర్వాత పిల్లలకు శ్రద్ధ ఉండదు,
ఉండదు ఉండదు. మామూలుగా పిల్లలు ఇష్టపడి వస్తుంటారా, వాళ్ళు పేరెంట్స్ పిలుచుకొని వచ్చి మీ దగ్గర వదులుతుంటారా?
పేరెంట్సే పిలుచుకొని వదులుతారు.
అవును సార్.
స్కూళ్ళల్లో టీచర్లు ప్రోత్సహిస్తారు కాబట్టి టీచర్ల ప్రోత్సాహంతోనే మొదలు పెడతారు.
ఓకే. అవును సార్.
తర్వాత వాళ్ళకు ఉత్సాహం మొదలుపెట్టి ఉత్సాహంగా నేర్చుకున్న తర్వాత వాళ్ళు చూపిస్తారు, ఇంట్రెస్ట్ చూపిస్తారు.
వాళ్ళు ఇంట్రెస్టింగ్ చేస్తారు. Okay okay. యాక్చువల్గా ఇప్పుడు handwriting రాసేటప్పుడు ఆ ఫింగరింగ్ పట్టుకోవడం కొంచెము అది వాళ్ళకే తెలుస్తుందా, మీరు ఏమన్నా సూచనలు ఇస్తుంటారా?
నేను సూచనలు ఇస్తాను వాళ్ళకి.
అవును సార్.
సో కాస్త దూరం వదిలి పట్టుకోవాలా, పెన్సిల్ కానీ పెన్ కానీ సులువుగా, ఎందుకంటే అట్లే పట్టుకుంటే వేళ్ళల్లో నొప్పి పట్టేస్తుంది.
అవును సార్. ఓకే.
దానికోసం సులువుగా పట్టుకోవడానికి సూచనలు ఇస్తాను.
అవును సార్. ఓకే ఓకే సార్, ఒక సాధారణ విద్యార్థి handwriting నేర్చుకోవడానికి ఎంత సమయం పడుతుంది?
నేర్చుకోవడానికి 3 గంటలు చాలు.
అవును సార్.
తర్వాత కొనసాగించడానికి వాళ్ళు మళ్ళా ప్రాక్టీస్ చేయాల్సి వస్తుంది. కాబట్టి చాలా సులువుగా నేర్చుకునే అవకాశం ఉంది నా దగ్గర.
Okay sir.
ఉందని గొప్పగా చెప్పను నేను, నేర్చుకున్న వాళ్ళే తార్కాణం.
అవును సార్. తారక, మీ దగ్గర handwriting నేర్చుకున్న వాళ్ళు ఇప్పుడు ఉన్నత స్థాయిలో ఎవరైనా ఉండేవాళ్ళు ఎవరైనా ఉన్నారు సార్?
చాలామంది ఉన్నారు.
అవును సార్.
ఒక ఇద్దరు ముగ్గురు డాక్టర్లు ఉన్నారు.
Okay sir.
BT కాలేజీలో పొలిటికల్ సైన్స్ లెక్చరర్ ఉన్నాడు Srinivasulu అని.
Okay sir. శ్రీనివాసులు గారు.
పేర్లు చాలామంది ఉన్నారు, నాకు అన్నీ గుర్తులేవు.
అవును సార్. అవును సార్.
కానీ
అంటే వాళ్ళు ఏ వయసులో వచ్చి మీ దగ్గర నేర్చుకున్నారు సార్?
5వ తరగతి 6వ తరగతి వయసులో నేర్చుకున్న వాళ్ళు ఉన్నారు.
అవును సార్. అవును సార్. ఓకే ఓకే. ఒక సంవత్సరంలో మీరు సుమారుగా ఎంతమంది చేతిరాతలు మార్చగలుగుతున్నారు ప్రజెంట్?
ఇంత అని లెక్క చెప్పలేను.
అవును సార్.
1000 స్కూళ్ళు ఉన్నాయి కాబట్టి స్కూలుకు 200 మందిని 100 మందిని వేసుకున్నా కూడా మీరే లెక్క వేయండి ఎంతమంది నేర్చుకుంటారు.
అవును సార్. అవును సార్. Okay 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 sir.
అది కాకుండా ఇంటికి కూడా వస్తుంటారు.
ఓకే.
సమ్మర్లో ఇంటికి కూడా వచ్చి నేర్చుకునే వాళ్ళు ఉన్నారు.
అవును సార్. Okay sir.
ఇప్పుడు ఒక 20 ఏళ్ళుగా హోమ్ ట్యూషన్స్ కూడా పోతున్నాను.
పోతున్నారు. ఓకే. వాళ్ళకు ఒక వ్యక్తికి ఎంత మీరు ఛార్జ్ చేస్తారు సార్?
నేను ఇళ్ళకి పోతే ఒక్క వ్యక్తికి 300 రూపాయలు తీసుకుంటాను.
3 గంటలకు.
300 రూపాయలు వాళ్ళకి 3 గంటలే, 3 గంటలే.
అదే ఎన్ని గంటలు? అంతే, ఎవరికైనా 3 గంటలే. Okay sir.
కానీ గవర్నమెంట్ స్కూళ్ళల్లో మాత్రమే 20 రూపాయలు ఒక language.
Okay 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 sir. Okay sir. Sir ఇక్కడ ఏదో కార్డ్స్ ఉన్నాయి, ఏంది దీని విషయం గురించి ఒక 2 మాటలు చెప్పండి సార్.
ఇవి విజిటింగ్ కార్డ్స్ నేనే సొంతంగా తయారు చేసుకుంటాను, ప్రింటింగ్ లేకుండా.
ఓకే.
ఇవి బస్సులో పోయేటప్పుడు ఎవరికో ఒకరికి ఇస్తుంటాను పాంప్లెట్తో పాటు విజిటింగ్ కార్డు.
ఇస్తారు సార్.
ఇది ఒక 10 మందికి ఇస్తే ఒకరికైనా చేరుతుంది కదా అనేసి నా ఆశ, దానివల్ల ఇస్తుంటాను.
అవును సార్. ఓకే ఓకే. డైలీ ఎన్ని తయారు చేస్తుంటారు ఈ విధంగా?
డైలీ ఒక 10 పాంప్లెట్లు ఇస్తాను, 10 విజిటింగ్ కార్డులు ఇస్తాను.
అవును సార్. ఓకే ఓకే. తద్వారా వాళ్ళకి ఏదో ఒక రూపంలో వాళ్ళకు ఎవరికో చేరుతుంది.
ఏదో ఎవరికైతే అందుతుందో వాళ్ళు ఎవరు నన్ను వెతుక్కుంటూ వచ్చేవాళ్ళు ఉన్నారు.
అవును సార్. అవును సార్. అవును సార్.
కాబట్టి ఇది కొనసాగిస్తున్నాను.
Okay sir. Okay sir. చేతి రాత సరిగా లేని వాళ్ళకు, ఆ విద్యార్థులకు మీరు ఇచ్చే సలహా ఏంటి?
చేతిరాత ఖచ్చితంగా రావాలా.
అవును సార్.
కనీసము మన పేపర్లు దిద్దే వాళ్ళకి మనం ఏం రాశాము అనే విషయం అర్థమైతేనే మనం జీవితంలో ముందుకు పోగలుగుతాము, ఓ తరగతి నుంచి ఇంకో తరగతి పోగలుగుతాము.
అవును సార్.
కాబట్టి ప్రతి విద్యార్థి చేతిరాత విషయంలో చాలా శ్రద్ధ తీసుకోవాలి, అర్థమయ్యేటట్టు రాయగలగాలి.
ఓకే.
గొప్పగా అక్షరాలను చెక్కకపోయినా మనం రాసేది ఇతరులకు అర్థమవుతోందా అనే విషయం దృష్టిలో పెట్టుకుంటే చాలు.
ఓకే ఓకే సార్, చేతి రాతకు తలరాతకు మధ్య సంబంధం ఉంది అంటారు, అది నిజమేనా?
అది నిజం కాదు.
ఓకే.
చేతిరాత ఎప్పుడైతే నేర్చుకుంటాడో చదువులో ముందుకు పోతాడు.
ఓకే.
చదువు రాయడం నేర్చుకున్న తర్వాత చదవాలనే ఉత్సాహం పెరుగుతుంది.
ఓకే.
చదువు పెరిగిన తర్వాత ఏ స్థాయికైనా పోవచ్చు.
వెళ్ళొచ్చు. ఓకే.
అంతేగాని చేతిరాతకు తలరాతకు సంబంధం లేదు.
సంబంధం లేదంటారు.
బాగా చదువుకున్న వాళ్ళు కూడా జీవితంలో విఫలమైన వాళ్ళు ఉన్నారు.
ఓకే.
కానీ బాగా చదువుకున్న తర్వాత సాధ్యమైనంత వరకు ఉన్నత స్థితికి పోగలుగుతారు.
పోగలుగుతారు. అవును సార్.
కాబట్టి తలరాత మారుతుంది, అది మాయ కాదు, మంత్రం కాదు.
అంతే. ఓకే ఓకే సార్, దీంతో పాటు మీ హాబీస్ ఏమైనా ఉన్నాయా?
పుస్తక పఠనము,
ఓకే.
పుస్తకాల సేకరణ. నేను 5000 దాకా పుస్తకాలు సేకరించాను. తెలుగు పుస్తకాలే కాకుండా తమిళ్, కన్నడ, హిందీ, ఇంగ్లీష్లో కూడా కలెక్ట్ చేశాను.
అవును సార్. ఓకే. ఓకే.
అవన్నీ ఇన్ని రోజులు కలెక్ట్ చేశాను.
అవును సార్.
ఇప్పుడు స్కూళ్ళకి పోయినప్పుడు వాళ్ళకి ఇస్తుంటాను. ఎవరికి ఇవ్వచ్చో ఆలోచించి ఉపాధ్యాయులకి పిల్లలకి కొన్ని ఇస్తున్నాను.
ఓకే.
ఇప్పటిదాకా 2000 పుస్తకాలు స్కూళ్ళలో ఇచ్చాను.
Okay okay okay. అంటే ఈ కలెక్షన్ మీకు ఎందుకు, మీకు చదవాలని ఫస్ట్ స్టార్ట్ చేశారా, లేకపోతే ఆ హాబీ ఎలా వచ్చింది అన్నమాట?
చేతిరాత వచ్చిన తర్వాత ఎవరికైనా చదువు మీద శ్రద్ధ పుడుతుంది.
అవును సార్.
అట్లే నాకు కూడా పుట్టింది.
ఓకే.
నాకు సినిమాలు అంటే చాలా ఎక్కువ అభిమానము.
ఓకే.
నేను ఫీల్డ్లో కూడా వర్క్ చేశాను రిప్రజెంటేటివ్గా.
ఓకే.
రకరకాల కథలు, పాటలు చూడడం వల్ల అవన్నీ సేకరించాలని అనిపించింది నాకు.
Okay okay.
రకరకాల సాహిత్య ప్రక్రియలు. ఎక్కువగా శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి తెలుగు భాషకు ఎన్నో సేవ చేశాడు.
అవును సార్.
ఆయన పుస్తకాలు ఎక్కువ సేకరిస్తాను. విశ్వనాథ సత్యనారాయణ,
అవును.
రకరకాల
చదివారా సార్ మీరు? చదివారా అవన్నీ? ఓకే.
5000 పుస్తకాలు చదివాను.
ఓకే ఓకే.
పుస్తకంలో ఏముందో తెలియకుండా పుస్తకం పెట్టుకోవడము అది మంచిది కాదు.
మంచిది కాదు.
కాబట్టి ఏ పుస్తకంలో ఏముందో చెప్పగలగాల.
అవును సార్. ఓకే ఓకే.
అట్లా లేకపోతే అవమానకరంగా భావిస్తాను నేను.
అవును సార్.
నేను అన్నీ చదివాను.
ఓకే.
ఇప్పుడు అది ఒకే చోట్ల ఉండిపోకూడదు కాబట్టి నెమ్మది నెమ్మదిగా ఒక్కొక్కరికి ఇస్తున్నాను.
Okay sir. Okay. చాలా మంచి పని చేస్తున్నారు సార్.
ముందు handwriting నేర్పించడము ప్రణాళికలు తయారు చేసుకున్నాను.
Okay sir.
ఎక్కువ టైం వేస్ట్ చేయకూడదు, సిలబస్ పెరిగింది స్కూళ్ళల్లో, ఎక్కువ టైం వేస్ట్ చేయకూడదని 3 గంటల్లోనే నేర్పించేటట్టు ప్రణాళిక రూపొందించుకున్నాను.
అవును అవును సార్. అంటే కేవలం ఒక విద్యార్థి 3 గంటల్లో చదువు పూర్తిగా handwriting నేర్చుకునే అవకాశం ఉందా?
నేర్చుకోవచ్చు, కానీ తర్వాత ప్రాక్టీస్ చేసుకోవాలా.
ఓకే. ఓకే.
కానీ సులభమైన పద్ధతి నేను నేర్పించేది.
అవును సార్.
వాళ్ళు తర్వాత ప్రాక్టీస్ చేసుకోవడం కూడా చాలా సులభంగా చేసుకొని కంటిన్యూ చేయొచ్చు.
అవును సార్.
కాబట్టి వాళ్ళకి ఎక్కువ ఖర్చు లేకుండా, ఎక్కువ సమయం వేస్ట్ కాకుండా నేర్పించేటట్టు నేను ప్రణాళిక రూపొందించుకున్నాను.
అవును సార్. అవును సార్. అవును సార్.
దాని ప్రకారమే చేసుకుంటాను.
షూర్. అంటే ఎన్ని సబ్జెక్టులకు మీరు handwriting నేర్పిస్తారు?
నేను తెలుగు, తమిళ్, హిందీ, ఇంగ్లీష్
4 సబ్జెక్టులకు నేర్పిస్తారు.
4 సబ్జెక్టులు నేర్పిస్తాను.
ఓకే సార్. మీ వయసు ఎంత సార్?
72.
మీరు 72 అయినా మామూలు సాధారణంగా 60, 62లో రిటైర్ అయిపోతాను, ఏదో ఇంటికాడ ఉండేసి ప్రశాంతంగా ఉండాలనుకుంటారు. కానీ మీరు ఈ 70 ఈ వయసులో కూడా ఇప్పుడు ఇంకా ఎంత దూరమైన స్కూల్స్ వెళ్ళి వాళ్ళ చేతిరాతలు నేర్పించి చేస్తున్నారు కదా, మీ ఆహార రహస్యం ఏమైనా ఉందా?
ఏమీ లేదు, నేను శాకాహారాన్ని నమ్ముతాను.
ఓకే
దానివల్ల సమస్యలు చాలా తక్కువ ఉంటాయి నాకు.
ఓకే ఓకే.
అంటే మాంసాహారం తినేవాళ్ళు ఆరోగ్యంగా ఉండకూడదని కాదు, ఎవరి అలవాట్లు వాళ్ళవి, నేను ఎవరి అలవాట్లని విమర్శించను.
అవును సార్. ఓకే
నా వరకు నేను శాకాహారిని కాబట్టి చాలా సులువుగా ఉంటుంది నా జీవితం.
ఓకే. అంటే చిన్నప్పటి నుంచే మీరు పుట్టినప్పటి నుంచి తినడం లేదా మధ్యలో నిలిపేశారా?
నేను 10 ఏళ్ల వయసులో ఆపేశాను.
ఓకే. మీ వయసు 17
10 ఏళ్ల వయసు ఉన్నప్పుడు ఆపేశాను.
ఓకే
అప్పటి నుంచి శాకాహారిని.
ఓకే
సులువుగా ఉంటుంది లేవడానికి, కూర్చోవడానికి, తిరగడానికి.
ఓకే ఓకే ఓకే
వయసు సమస్య ఉండదు.
ఉండదు. ఓకే సార్, మీరు జీవితంలో ఇన్ని వ్యాపకాలతో తీరిక లేకుండా గడిపారు. అందులో మీకు అత్యంత సంతృప్తినిచ్చింది ఏది సార్?
నాకు బాల్యంలో పశువులు మేపేటప్పుడు
అవును సార్. అవును సార్.
చౌడేపల్లి దగ్గర ఉన్న పెండ్లిగుండ్ల కనుమ, ఆ అడవిలో జాలారి కోన, ఎలుగుబంటి రాళ్ళు, అడవి మధ్యలో ఉండే విశాలమైన మైదానం, అనింపెంట, అవన్నీ ఎంతో ప్రోత్సాహకరంగా ఉన్నాయి.
ఓకే.
అక్కడి వనదేవతల ఆశీర్వాదం నాకు లభించింది అనుకుంటున్నాను ప్రాథమికంగా.
ఓకే. మీరు స్నేహబంధానికి అత్యంత ప్రాధాన్యత ఇస్తారు అని తెలిసింది. మీకు అత్యంత ఇష్టమైన ఒక నలుగురు పేరు చెప్పగలరా?
నేను 350 సిద్ధాంత గ్రంథాలని లేఖకుడిగా పనిచేయడానికి
ఓకే.
తెలుగు అధ్యయన శాఖ వెంకటేశ్వర విద్య విశ్వవిద్యాలయంలో ఆచార్యులు మునిరత్నం నాయుడు గారు, మునిరత్నమ్మ గారు, పేట శ్రీనివాసులు రెడ్డి గారు, బాల్యమిత్రుడు డాక్టర్ శ్రీనివాసరావు, ఆయన జీవితంలో ఎంతో అండదండలు అందించాడు.
ఓకే. ఓకే.
తర్వాత జీవితంలో నాకు కుటుంబపరంగా ఇబ్బందులు లేకుండా నాకు తోడు నీడగా నిలిచిన మా బావమరిది అబ్దుల్ బాసిద్,
ఓకే.
కృష్ణదేవరాయ యూనివర్సిటీలో తెలుగు అధ్యయన శాఖ గుండ్లూరు బాలసుబ్రహ్మణ్యం, ఆయన తమ్ముడు బాలాజీ జీవితంలో ఎంతో తోడుగా నిలిచారు.
ఓకే.
ఇంకా లెక్కలేని మంది మిత్రులు.
ఓకే. విశ్వవిద్యాలయానికి సంబంధించి ఎవరన్నా ఉన్నారా?
ఆ విశ్వవిద్యాలయానికి సంబంధించి తెలుగు అధ్యయన శాఖలో గాలి రాధాకృష్ణ గారు,
ఓకే.
చాలామంది పేరు చెప్పలేనన్ని మంది మిత్రులు ఉన్నారు నాకు.
ఓకే.
తర్వాత జీవితంలో ముఖ్యంగా ఇప్పుడు ఎంఈఓగా ఉన్నటువంటి రామచంద్రారెడ్డి గారు కలకడ, తర్వాత కానిస్టేబుల్గా ఉంటూ నడిచే గ్రంథాలయం రామ్మూర్తి గారు, వీళ్ళ సహకారం మరువలేనిది.
బరోలేదు. ఓకే సార్, ఇన్నేళ్ల మీ జీవన ప్రయాణంలో మీ కుటుంబ సభ్యుల నుంచి మీకు ఎలాంటి సహకారం లభించింది?
నేను ఎన్ని కార్యక్రమాలు చేసినా నేను ఒకడే సాధించానని గొప్పలు చెప్పుకోలేను. అడుగడుగునా నాకు సహాయ సహకారాలు అందించిన నా కుటుంబ సభ్యులు, నేను ఏ పనులు చేస్తున్నా ఎక్కడున్నా నాకు తోడు నీడగా ఉంటున్న నా కుటుంబ సభ్యులు సహకారం ఎంతో మరువలేనిది.
Okay, thank you so much sir. చేతిరాత మీద మంచి సలహాలు సూచనలు అందించినందుకు మా ఛానల్ తరపున మీకు కృతజ్ఞతలు సార్. ఓకే. విజ్ఞాన సముపార్జనకు పుస్తకాలే మార్గమని బలంగా నమ్మే ఈ మేధావి 4 దశాబ్దాలుగా కొన్ని వేల పుస్తకాలను సేకరించి వాటిని కాచి వడబోసిన అనంతరం ఇప్పుడిప్పుడే ఇతరులకు వారి వారి ఇష్టాలకు అనుగుణంగా పుస్తకాల పంపిణీని ప్రారంభించారు. గుండ్రని చేతివ్రాతను ఇతరులకు నేర్పడానికి ఫీజును నిర్ణయించటానికి మనసు అంగీకరించకపోయినా ఇతరుల బలవంతం మీద తన బతుకు తెరువుకు తప్పని పరిస్థితులలో ఒక్కొక్క విద్యార్థి దగ్గర కేవలం 10 రూపాయలు మాత్రమే తీసుకునేవారు. ఈ మధ్యనే దానిని 20 రూపాయలకు పెంచారు. ఈ 20 రూపాయల్లోనే ఒక్కో విద్యార్థికి ఒక్కో నోట్బుక్ మరియు ఒక పెన్సిల్ ఉచితంగా ఇవ్వటం జరుగుతుంది. దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలని ఆయన ఏనాడూ అనుకోలేదు. పైపెచ్చు దీపం ఉండగానే మరెన్నో దీపాలను వెలిగించాలని నిస్వార్థంగా ఆలోచించాడు ఈ మనసున్న మహారాజు. ప్రైవేట్ విద్యా సంస్థలలోని విద్యార్థులకు శిక్షణ ఇస్తే కోరినన్ని డబ్బులు ఇస్తారని తెలిసినా ప్రైవేట్ పాఠశాలల్లో చదివే విద్యార్థులు ఎలాగైనా అభివృద్ధిలోకి వస్తారని, కానీ ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులు అలా కాదని తలచి మారుమూల ఉన్న ప్రభుత్వ పాఠశాలను వెతుక్కుంటూ వెళ్ళి మరి శిక్షణ ఇస్తున్నారంటే ఈయన ఆశయం ఎంత గొప్పదో మనం అర్థం చేసుకోవచ్చు. ఆ విధంగా ఈయన చేతుల్లో పురుడు పోసుకున్న తెలుగు, ఇంగ్లీష్, హిందీ అక్షరాలు ఎన్ని లక్షలో లెక్క పెట్టలేము. మరి ఇలాంటి నిస్వార్థ సేవకుడిని, సమాజం గురించి ఉన్నతంగా ఆలోచించిన ఈ మహామనిషిని, అరుదైన వ్యక్తిత్వం కలిగి ఉన్న ఈ కళాపోషకుడిని, ఆదర్శ పురుషుడిని, అక్షర శిల్పిని సమాజం తరఫున సముచితంగా గౌరవించడం సబబుగా భావిస్తుంది మీ NSN Telugu channel. ఇలాంటి అపురూపమైన వ్యక్తిత్వం కలిగిన వ్యక్తి మన మధ్యలో ఉన్నందున మనం ఆనందపడాలి, ఒకెత్తు గర్వపడుతూ ఆయనకు తగిన ప్రాచుర్యాన్ని కల్పించాలి. వీటన్నిటికీ సమాధానంగా మన NSN Telugu YouTube channel కోరుకునేది ఒక్కటే: అన్ని విధాలా అర్హుడైన శ్రీ సయ్యద్ జాఫర్ గారికి భారతదేశ పౌర సన్మానమైన Padmasri ని ఇవ్వాలని, ఆ దిశగా అందరూ ప్రయత్నించాలని గుండె లోతుల్లో నుంచి బలంగా కోరుకుంటోంది మన NSN Telugu channel. రండి సంఘ సేవకులారా, కదలండి. స్వచ్ఛంద సంస్థలు ఏకం కండి, సాహితీ సంస్థలు కదలి రండి. సయ్యద్ జాఫర్ గారి శిష్యులారా ఎక్కడ ఉన్నా కలిసి రండి. రాజకీయ నాయకుల్లారా రవ్వంత సహాయపడండి. తెలుగు ప్రజలారా సయ్యద్ జాఫర్ గారికి Padmasri కోసం ముక్తకంఠంతో నినదించండి.
ప్రింట్, ఎలక్ట్రానిక్ మరియు సోషల్ మీడియా మిత్రులారా, మా అందరి ఈ వినతిని ఢిల్లీకు చేర్చండి. సయ్యద్ జాఫర్ గారి మిత్రులు, రిటైర్డ్ తెలుగు ప్రొఫెసర్ మునిరత్నం నాయుడు గారు చెప్పినట్లుగా జాఫర్ డిగ్రీలు లేని విద్యావేత్త, కానీ జాఫర్కి ఉంది Padmasri అర్హత. శ్రీ సయ్యద్ జాఫర్ గారి సేవలను గుర్తించి అతి త్వరలోనే మన భారత ప్రభుత్వం పద్మశ్రీతో ఈ అక్షరశ్రీని సముచితంగా గౌరవిస్తుందని ఆశిస్తున్నాం. ఇంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులకు శ్రేయోభిలాషులకు షేర్ చేయండి, మీ అమూల్యమైన సలహాలను సూచనలను కామెంట్ రూపంలో తెలియచేయండి. అదేవిధంగా మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.